సో, ఎక్కువగా 'ఆర్‌జీవి' గారంటే ఇష్టం. అలాగే సేమ్ టైమ్ 'పవన్ కళ్యాణ్' గారంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది.
హుహు.
సో, వీళ్ళిద్దరికీ కొన్ని రోజులు మరి మధ్యలో పడలేదు.
హ్మ్.
సో, అలాంటప్పుడు మీకెలా అనిపించేది? అబ్బా! ఇద్దరు మనకు తెలిసిన <smacks lips> ఇండస్ట్రీలోలే మనకే కదా! సో, వీళ్ళిద్దరి మధ్యన ఎందుకని ఎప్పుడు అనిపించిందా?
వీళ్ళిద్దరి గురించి ఎప్పుడు ఆలోచించలేదు నేను.
హ్మ్.
ఎందుకంటే that's not my job.
హ్మ్.
అంటే that means ఆయన కొట్టుకుంటాడు, ఈయన కొట్టుకుంటాడు. మళ్ళీ తర్వాత ఒక పాయింట్ ఆఫ్ వ్యూ వస్తే ఇద్దరు కలుస్తారు.
ఆళ్ళిద్దరూ కలుస్తారు.
సో మధ్యలో వెళ్ళినోళ్ళు పిచ్చోళ్ళు అవుతారు.
హ్మ్. హ్మ్.
అసలు ఎందుకు వెళ్ళాలి అండ్ ఇంకోటి అది మన మన కాదు అది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మీకు తెలియదు, నాకు తెలియదు. ఎందుకు మధ్యలో వెళ్ళి మనం ఇంటర్ఫేర్ కావాలి అండ్ ఎందుకు థింక్ చేయాలి?
హ్మ్.
మనకు చాలా పనులు ఉంటాయి కదా.
అవును. హ్మ్.
అలాంటి అంటే వాళ్ళిద్దరు గొడవల మధ్యలో మనం ఎందుకు అని థింక్ చేసే టైం ఎందుకు వేస్ట్ చేయాలనేది నా ఫీలింగ్. నేను ఆలోచించాను అసలు.
సో హ్మ్. అండ్ ఇండస్ట్రీ నుండెళ్ళి సో, పొలిటికల్‌కెళ్ళి ఆహ్, టెన్ ఇయర్స్ చేస్తూ ఇప్పుడు సక్సెస్ మెట్టెక్కుతున్న 'పవన్ కళ్యాణ్' గారు.
హ్మ్.
సో, ఎలా అనిపించింది మీకు ఆ జర్నీ?
హుహు. ఇప్పుడు స్టార్ట్ అయింది అయింది జర్నీ.
హ్మ్.
సో ఆ జర్నీ ఆ ట్రావెలింగ్లో ఏమొస్తుందో చూసుకోవాలి.
హ్మ్.
ఇంకా ఏం చేయలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడే ఆయన ఒక స్టెప్ ఎక్కారు.
ఓకే.
ఆ స్టెప్ నుంచి పైకి ఎంతవరకు ఎల్- ఎలా ఎక్కుతారు లేదా అక్కడ ఎలా ఉంటుందని మనకు తెలియదు.
హ్మ్.
ఇట్స్ ఎందుకంటే జనాలు మనం ఒక్కళ్ళిద్దరం డిసైడ్ చేసేది కాదు.
హ్మ్.
సో రాజకీయ భవిష్యత్తు అనేది చాలా చాలా అంటే మేధావులు కూడా బయటకు వచ్చి కూర్చొని మళ్ళీ వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
సో దాన్ని ఎంతవరకు ఆయన ఆ ట్రావెలింగ్ తీసుకెళ్ళగలరు ఆ అంటే జనాల మధ్యకి ఆ ట్రస్ట్.
హ్మ్. జనాల ట్రస్ట్ ఎంతవరకు?
ఇప్పుడు పొలిటికల్ అనేది ట్రస్ట్ పాయింట్ అండ్ బ్యాక్ ఒక ఇప్పుడున్న నవ్వే డేస్ మేబీ మనం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇంత తెలుగు ఉందో లేదో మనకు తెలియదు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏంటంటే పొలిటికల్ ఏదైనా సోషల్ మీడియా వచ్చింది, ప్రతిదీ ఆ, ఈ పొలిటీషియన్స్ క్వశ్చన్ వేసే లోపు ఒక నార్మల్ పర్సన్ క్వశ్చన్ వేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. కరెక్టే. ఇది కరెక్ట్.
సో మనం ఆన్సర్ చేయాల్సింది నార్మల్ పర్సన్కి.
అవును.
మనం నిజంగా
పొలిటీషియన్‌కి చేస్తామా లేదా పక్కన పెడితే వీళ్ళకి చేయాల్సొస్తుంది.
అస- అక్కర్లేదు, ఫస్ట్ ఇది చేయాలి.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఏదైనా ఒక వర్డ్ ఇచ్చావు అంటే అది ఇవ్వకపోతే immediately within six months or one ఇయర్లో ఏం చే- ఏం చేసావు, నువ్వు చేసింది ఏంటంటే దాని రియాక్షన్ కూడా వేరేగా ఉంటుంది.
హ్మ్. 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 దాని రియాక్షనే మొన్న ఎలక్షన్ అనుకోవచ్చా?
Not exactly అలా అని మనం చెప్పలేము.
ఆ! హ్మ్.
ఎందుకంటే అలా అనుకుంటే మరి ఇండియాలో ఫస్ట్ టైం ఒక సీఎంగా ఆయన ఇచ్చిన సం ఆ, పథకాలు ఏదైతే అన్నీ ఫుల్ఫిల్ చేశాడు. మరి అంటే నెగిటివ్ పాజిటివ్ రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇప్పటి వరకు ఇచ్చిన మాట తప్పిన చాలామంది ఉన్నారు. ఆల్ ఓవర్ ఇండియా గురించి మాట్లాడుతున్నాను.
హ్మ్.
But Jaganmohan Reddy D is all ఏదైతే ఇచ్చారో అన్నీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
బట్ ఏం జరిగిందనేది మనకు తెలియదు. ఇంకా ఆడి జనాలకి ఏం కావాలనేది మనకు తెలియదు.
హ్మ్.
సో ఇప్పుడు ఈయనకి అవకాశం వచ్చింది, ఆయన ఏం చేస్తారో చూడండి. లేదంటే within six or one year one ఇయర్లో తెలిసిపోతుంది what is right or wrong.
హ్మ్.
ఎందుకంటే జనాలు చాలా ఫాస్ట్ అడ్వాన్స్డ్.
అవును. హ్మ్.
ఓటేసేవాడు ఎప్పుడు తెలివైనవాడు.
అవును.
మనం మాట్లాడుకుంటాం, ఈయన చెప్పారు కదా, అందరూ సర్వేలు అన్నీ చెప్పాయి, వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు ఇది అది ఇది అన్నీ చెప్పారు.
హ్మ్. హ్మ్.
బట్ అందరికన్నా మేధావి ఓటేసేవాడే.
ఓకే.
సో that మనం బిలీవ్ చేయలేం. ఆ రిజల్ట్ వచ్చే వరకు ఏం జరుగుతుందని ఎవ్వరికి తెలియదు.
హ్మ్.